నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఇటీవలి ఒక తాజా సర్వే ప్రకారం కువైట్లో ఉన్న కువైటీ ప్రజలు కానీ ప్రవాసులు కానీ కొన్ని ఏరియాల్లో స్థిరపడేందుకు ఇష్టపడుతూ ఉన్నారు. ప్రవాసులైతే సాల్మియా, మహబుల్లా, అలాగే కైతాన్ కానీ పర్వానియా కానీ హవల్లి ఇతర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క ప్రాంతాలలో ఉండేందుకు ఎక్కువగా ఇష్టపడుతూ ఉన్నారు. దానికి గల కారణం మనం చూసుకుంటే కువైట్లో ప్రజలు ఒక నిర్దిష్ట ప్రదేశంలో నివసించడానికి ఆ యొక్క ప్రదేశాన్ని ఎంచుకోవడానికి అనేక కారణాలు ఉన్నాయి. ఆ యొక్క కారణాలలో వ్యక్తిగత ప్రాధాన్యాలు, జీవనశైలి ఎంపికలు, అవకాశాలు, కుటుంబ పరిశీలనలు వంటి కారణాలు ఉన్నాయని చెప్పి, ఇతర కారణాలతో పాటు పని స్థలం, కుటుంబం, స్నేహితులు మరియు సహాయక నెట్వర్క్ సామీప్యత చాలా మంది ఎక్కడ నివసించాలో నిర్ణయించేటప్పుడు కీలకమైన అంశాలుగా మారాయి. కువైట్కు వచ్చిన తర్వాత ప్రవాసులు తమ యొక్క కుటుంబ సభ్యులు గాని, స్నేహితులు గాని, అలాగే తమ యొక్క దేశానికి సంబంధించిన ప్రవాసులు తమ యొక్క దేశానికి సంబంధించిన వారు ఎక్కడ ఎక్కువగా నివసిస్తూ ఉన్నారు, అలాగే నేను అక్కడ నివసించేటప్పుడు తమ దేశానికి సంబంధించిన వస్తువులు దొరుకుతాయా, అలాగే నేను పనిచేస్తూ ఉన్న చోటుకు ఆ యొక్క ఏరియా దగ్గరగా ఉందా లేదా అని చెప్పేసి ఇవన్నీ చూసి ఒక ఏరియాని ఎంచుకొని అక్కడ ప్రవాసులు నివసిస్తూ ఉంటే కువైటీలు కూడా తమకు అనుకూలంగా ఉన్న ప్రదేశాలలో నివసిస్తూ ఉన్నారని చెప్పి ప్రవాసులు తెలుపుతూ ఉన్నారు. ఇందులో భాగంగా స్థానిక మీడియా ఒక భారతీయ ప్రవాసుడిని ప్రశ్నించగా జిలీబ్ ఆల్ షువైక్ మరియు దాని యొక్క పరిసర ప్రాంతాలు ఆసియా ఉపఖండం నుంచి పెద్ద సంఖ్యలో ప్రవాసులు ఇక్కడ నివసిస్తూ ఉన్నారు. మేము ఇక్కడ ఇంట్లో ఉన్నట్లు భావిస్తూ ఉన్నాము. సాల్మియా మరియు కువైట్లోని ఇతర ప్రాంతాలతో పోలిస్తే జిలీబ్లో రూమ్ బాడుగలు అతి తక్కువని చెప్పేసి, అలాగే మేము స్థానిక ఆహార పదార్థాలను ఇక్కడ సులభంగా కొనుగోలు చేయవచ్చని చెప్పేసి భారతీయ ప్రవాసుడు రోషన్ సింగ్ స్థానిక మీడియాకు తెలిపాడు. అలాగే మా యొక్క దేశానికి సంబంధించిన ఆహార పదార్థాలు కానీ, కువైట్లో ఉన్న స్థానిక ఆహార పదార్థాలు కానీ మాకు జిలీబ్ ఆల్ సువైక్లో లభిస్తాయని చెప్పి, తక్కువ అద్దె ధరలు ఉండడం వల్ల, అలాగే మా యొక్క స్నేహితులు కానీ, అలాగే మా యొక్క దేశానికి సంబంధించి ఇండియా దేశానికి సంబంధించి ఎక్కువ మంది ఇక్కడ ఉండడం వల్ల మేము జీవిస్తూ ఉన్నాము. అలాగే మన యొక్క తెలుగు వాళ్ళ విషయానికి వస్తే కైతాన్ ప్రాంతంలో మన యొక్క తెలుగువారు ఎక్కువగా నివసిస్తూ ఉంటారు. అలాగే లిటిల్ ఇండియా, స్మాల్ ఇండియా అని కూడా కైతాన్ను పిలుస్తూ ఉంటారు. అలాగే మీరు నివసించే ప్రాంతం ఏదని చెప్పి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.